తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణ గోదావరి జలాల అంశంలో ఉన్న సమస్యలపై చర్చించడానికి అధికారులు ఇంజనీర్లతో కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు ఆ కమిటీ నివేదిక మేరకు తదుపరి చర్యలు ఉంటాయన్నారు ఈ భేటీలో ఏపీ ప్రభుత్వం నుంచి గోదావరి బనకచల్ల ప్రాజెక్టు కడతామన్న ప్రతిపాదన చర్చకు రాలేదని చెప్పారు అజెండాలో వారు కడతామనే ప్రతిపాదనే చర్చకు రానప్పుడు ఆపాలన్న చర్చ ఉండదన్నారు కాబట్టి ఈ సమావేశంలో ఈ అంశాలేవి ప్రస్తావనకు రాలేదు ఈ సమావేశంలో టెలిమెట్రీ విషయంలో ఇప్పుడు కృష్ణానది బేసిన్ మీద నీటి వినియోగంలో ఆంధ్రప్రదేశ్ ఎన్ని నీళ్లను వినియోగిస్తుంది తెలంగాణ ఎన్ని నీళ్ళను వినియోగిస్తుందో గుర్తించడానికి టెలిమెట్రీ పెట్టాలని ఒక సమస్యకు పరిష్కారం చూపించడం శాశ్వతంగా రెండోది శ్రీశైలం ప్రాజెక్టు డ్యామేజ్ అయింది డ్యామ్ డ్యామేజ్ అయింది దీన్ని తక్షణమే రిపేర్లు చేయాలని ఎన్డిఎస్ఏతో సహా మిగతా సంస్థలు ఇచ్చిన వాటిని ఆ డ్యామ్ని నిర్వహించాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉంది వాళ్ళు వాటిని అన్ని రకాలుగా ఏవైతే సమస్యలున్నా పరిష్కరించడానికి వాళ్ళు ముందుకు వచ్చినారు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఆంధ్రప్రదేశ్లో ఒకటి తెలంగాణలో ఒకటి ఉండాలని పునర్విభజన చట్టంలో ఉంది ట్వంటీ ట్వంటీ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో కూడా నిర్ణయం జరిగింది దాన్ని అమలు చేయాలనుకున్నాం ఇప్పుడు మీరు చెప్పే అన్ని అంశాలు నీళ్లు కానీ కొత్త ప్రాజెక్టులు కానీ లేకపోతే ఇతర ఏ ప్రాజెక్టులో అన్ని కూడా అధికారులు ఇంజనీర్ల కమిటీ ముందల ప్రస్తావనకు వస్తే అక్కడ చర్చించిన తర్వాత అక్కడి నుంచి పైకి వస్తాయి అన్నీ ఉంటాయి ఎన్ని ఉన్నాయో గోదావరి నదికి సంబంధ గోదావరి నది ఉపనదులు కృష్ణా నది ఉపనదులకు సంబంధించిన ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు కానీ నిర్మించడానికి ప్రతిపాదించిన ప్రాజెక్టులు కానీ ఇప్పుడు ఉన్న ప్రాజెక్టుల నిర్వహణలో ఉన్న అంశాలను కానీ అన్నింటినీ వాళ్ళ ముందల ప్రస్తావనకు వస్తాయి ఒకసారి ఆ కమిటీ అపాయింట్ చేసిన తర్వాత వాళ్ళ అంశాలను అన్నిటిని తీసుకొని చర్చించి అక్కడి నుంచి ప్రతిపాదనలు వస్తాయి